హాయ్ అండి, welcome to our channel. ఈరోజు అయితే నేను కొబ్బరి బర్ఫీ చేస్తున్నాను. దానికోసం కొంచెం నెయ్యి వేసేసుకొని ఒక కప్పుడు శనగపిండి వేసుకొని వేపుకుంటున్నాను అనమాట. అది వేగినాక పక్కన తీసేసుకుంటున్నాను. ఏ కప్పుతో శనగపిండి తీసుకున్నా అదే కప్పుతో కొబ్బరి తురుము ఒక కప్పు, 1.5 కప్పు షుగరు, ఒక కప్పు పాలు పోసేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పంచదార అంతా కరిగిపోతుంది కదా, ఈలోగా మనం కొంచెం అంత ఉప్పు, కొంచెం ఇలైచి పౌడరు ఒక స్పూన్ వేసేసుకొని బాగా దగ్గరగా అయ్యే వరకు ఉంచుకోవాలన్నమాట. బాగా దగ్గరగా అయ్యాక మనకి అంతా థిక్గా వస్తుంది. అప్పుడు కొంచెం కొంచెంగా శనగపిండి వేసుకొని మనం కలుపుకుంటూ ఉండాలి. ఇదైతే చాలా అంటే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, టేస్ట్ అయితే సూపర్ అండి. ఒకసారి ట్రై చేసి చెప్పండి. ఒకసారి పిండి అంతా పోసేసుకోకండి, కొంచెం కొంచెం కలుపుకుంటూ చేసేసుకోండి. ఇలా చేసుకొని కొంచెం కొంచెం మధ్యలో నెయ్యి అయితే పడుతుంది. నాకైతే పావు కప్పు పైన నెయ్యి పడిందండి. ఈలోగా ఒక ప్లేట్కి చక్కగా నెయ్యి అప్లై చేసేసుకొని బాగా కలుపుకుని పక్కన పెట్టేసుకోవాలి. చూస్తున్నారా, ఇలా దగ్గరగా అయ్యేటప్పటికి మనం ఒక స్పూన్తో ఇలా అనగానే కింద పడిపోతుంది, అంటే అది అయిపోయింది అని అర్థం. చూస్తున్నారా, వేయగానే బాగా వచ్చేసింది అంటే అయిపోయింది. Thanks for watching and like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.